వీడు వీడికి అవ్వలేదు, వీడికి బాబు లేదు. వీడు ఎమ్మెల్యే గారు ఇంకా మద్దతు ఇస్తాడు. ఏం మద్దతు ఇస్తాడో పోయి మోడీ దగ్గర పోయి తీసుకొస్తే కదా. ఏమైనా మద్దతు ఇస్తాను ఇలా ఇలా వాట్సాప్లో తిరుగుతున్నారు. ఏం మద్దతు ఇస్తావు? నేను గెలిపించిరు, నీ ఎంపీ ఉన్నాడు ఈడ, నువ్వు వీడున్నావు, దేశంలో మోడీ ఉన్నాడు. ఇయ్యద్దా? వీడు మద్దతు ఇస్తాడట. ఓడికి కావాలా నీ మద్దతు? వీడితో లభంగా మాటలు మన ఎమ్మెల్యే పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, మధ్యాహ్నం ఒకటి. నేను సైకో పెద్ద పిచ్చి గోళీలు తింటుంటే మా విలేకరు నవ్విరు. మొన్న అంటుండు ఆరుగురు కావాలని అంటుండు, అంటలేదా? మొన్న ఆరుగురు కావాలంటు, మన గుడి కోసం పోతే గుడి ఇది మసీదు అంటుండు, బాపనైనా పోతే అంటలేదా? నేను విలేకరికి చెప్పిన కొంచెం పిచ్చి పట్టింది ఈయనకంటే ఇప్పుడు కొత్త అంటే నేను మద్దతు ఇస్తాను, నీకు బొంద మద్దతు ఇస్తావు, ఏం మద్దతు ఇస్తావు? పోయి తీసుకురా పోనాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో నిన్ను ఆర్మూర్ ఎమ్మెల్యే గెలిపించారు, నిన్ను ఎంపీ అరవింద్ గారి జిల్లా ఎంపీగా గెలిపించారు, దేశంలో మోడీని గెలిపించి నువ్వు కూడా నాడు పోయి తీసుకురా వద్దా? ఈయన ఒకటి చెప్తాడు, ఇక ఈయన ఈయనకి అవ్వలేదు, ఆయనకి బాబు లేదు. వీడు వినయ్ కుమార్ రెడ్డి, నేను కాంగ్రెస్ ఇన్ఛార్జ్, అందులో ఏడుగురు దొంగలు, వాడంటే నేను, ఈడంటే ఆడు, గిన్నె పోటీ పడండి. ఈ రైతు రుణాలకు రుణమాఫీ అంటారా బాబు అంటే పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, నేను చెప్పాను. మూడు లక్షల గజాల ఏదైతే టెన్ పర్సెంట్ జీవన్ రెడ్డి ఇచ్చిందో విలేకరులకు ఇచ్చిన జాగా గుంజుకుంటాట, మైనార్టీలకు ఇచ్చిన ఫంక్షన్లు గుంజుకుంటాట, క్రైస్తవ సోదరులకు ఇచ్చిన ఫంక్షన్లు గుంజుకుంటాట. గుంజుతా బిడ్డ, గుంజుతాడా? నీకు దమ్ముంటే ఒక్కడు కూలగొట్టా. ఈ ఎమ్మెల్యేకి నేను చెప్తా ఉన్నా, ఈ సందర్భం కాదు కానీ మొన్న టెన్ పర్సెంట్ ల్యాండ్ అన్ని గుంజుకుంటాను అన్నాడా? ఏమి నోట్ల బెల్లం పెట్టుకున్నారా? అన్నాడా? ఏమన్నాడు? మరి విలేకరులకు జాగిచ్చిన గుంజుకో, మైనార్టీలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేటల కురుమలకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, నందిపేటలో ఐదు ఎకరాల అసైన్మెంట్ దాంట్లో మున్నూరు కాపులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, ఆర్మూర్లో పెర్కిట్లో క్రైస్తవులకు ఫంక్షన్ హాల్ కట్టించిన గుంజుకో, పద్మశాలి సంఘం పెర్కిట్లో కట్టించిన టెన్ పర్సెంట్లో గుంజుకో, మానస ఫంక్షన్ హాల్ కౌల్పూర్లో రెండు ఎకరాలు కట్టించిన గుంజుకో, గౌండ్ల ఫంక్షన్ హాల్ కట్టించిన నందిపేటలో గుంజుకో.
నందిపేట కూడా గౌన్ల ఫంక్షన్ హాల్, అందరి ఫంక్షన్ హాల్.
విలేకరులకు పెడతాడా? వీడొక్క పిచ్చి, వీడేమో గుంజుకుంటా కూలగొడతా, ఇలా యూపీ ముఖ్యమంత్రి లెక్క బుల్డోజర్లు పెట్టి కూలగొడతా అంటే, వీడేమో రుణమాఫీ ఏరా నాయన అంటే నేను మద్దతు ఇస్తాను ఈడు చెప్తాడు. ఎవరికి మద్దతు ఇస్తావు, ఏం మద్దతు ఇస్తావు చెప్పు. నేను ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను ఇరవై నాలుగో తారీఖు నాడు కూడా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళు కార్యాచరణ కొనసాగిస్తారు. ఉద్యమం ఉద్యమం అంటే జీవన్ రెడ్డి ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేసిన ఈ రైతులకు తెలియదా? తెలియదా? మీరు లాఠీ దెబ్బలు తిన్నారా? రైతుల కడుపుల్లో బుల్లెట్ దించిన ఈ పోలీసులకు తెలియదా? మన ఏసీపీ బసవరెడ్డి కూడా అప్పుడు ఈయనే పోస్టింగ్ ఉండే కదా, తనకు బగ్గ తెలుసు, సిఐ ఉండే అప్పుడు, అంతేనా? వీళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఆర్మూర్ రైతులు మంచోళ్ళు గారు. కాబట్టి ఇరవై నాలుగో తారీఖు నాడు రైతులను ఆపడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి పోలీసులకు నేను చెప్తా ఉన్నా. జిల్లా ఎస్పీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేసిన, అయ్యా శాంతియుతంగా మాకు రావాల్సిన నిధుల గురించి, మాకు రావాల్సిన రుణమాఫీ గురించి, మాకు రావాల్సినటువంటి పనుల గురించి, మాకు ఇచ్చిన హామీల గురించి మేము పోరాటం చేస్తూనే ఉంటాం, శాంతియుతంగా చేస్తాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మా పిల్లగాళ్ళని ఆరారు గంటలు పోలీస్ స్టేషన్లో పిలిచి కూర్చుని పెడుతున్నట్టు సిఐలు ఏసీపీలు అవి కూర్చుని పెట్టద్దని జిల్లా ఎస్పీ కూడా చెప్పిన జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ఎస్పీ గారు కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, సార్ మా జిల్లాలోని బీఆర్ఎస్ నాయకులను కానీ టీఆర్ఎస్ బిఏ రైతులను కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు.